మాకు ఓన్లీ వేర్ అబౌట్ తెలియాలి, ఎక్కడున్నారో చెప్పండి చాలు మాకు. సార్ నమస్కారం సార్. ఏం లేదు సార్, అప్పరాజు గారు, ఇప్పుడు మాచవరం స్టేషన్ ఎఫ్ఐఆర్ పొద్దున్న అరెస్ట్ చేశారు. ఇప్పటివరకు ఎక్కడున్నారో తెలియదు. మేము మిమ్మల్ని కోరుకునేది ఏంటంటే శరత్ గారు ఎక్కడున్నారో మాకు చెప్పండి. మాకు ఆయన సేఫ్టీ మీద మాకు ఆందోళన ఉంది. మేము వెళ్ళాం, లే లేదు మాకు తెలియదు అంటున్నారు. మేము అక్కడ అక్కడ వెళ్ళే ఇటు వస్తున్నాం. మీరు ఒకసారి మీరు ఒకసారి కాదు కాదు ఏసీపీ గారు, మీరు
దొంగతనం చేశారా, మర్డర్ చేశారా, మానభంగాలు చేశారా?
మీరు ఒకసారి గుండరామ్ గారికి ఫోన్ చేయండి, సిఐ గారికి చేయండి. మరి ఎవరు సార్? ఇప్పుడు మాకు అట్లీస్ట్
జగన్ రెడ్డి ప్రభుత్వం ఈరోజు తెలుగుదేశం పార్టీ పోటీ చేసే అభ్యర్థుల మీద, లేదంటే గతంలో మాజీ మంత్రుల్ని, ఎమ్మెల్యేల్ని ఏదో విధంగా తన కక్ష సాధింపుతో ఎన్నికల్లో భయపెట్టాలని చూస్తా ఉంది. నేను అడుగుతా ఉన్నా, పత్తిపాటి పుల్లారావు కొడుకు ఏదైతే శరత్ అక్రమ అరెస్టు దేని గురించి చేశావు నువ్వు? నలభై రోజుల్లో ఇంటికి వెళ్ళిపోతున్న వైసీపీ ప్రభుత్వం, జగన్ రెడ్డి ప్రభుత్వం తప్పుడు కేసులు పెట్టి ఏ సమస్య లేనటువంటి ఇష్యూలో, ఏ సంబంధం లేనటువంటి శరత్ని ఎందుకు అరెస్ట్ చేశారు? దీనికి సమాధానం చెప్పాలా? నలభై రోజులు అధికారులు కూడా హెచ్చరిస్తా ఉన్నాం. డిఆర్ఐ ఎంతమంది పెట్టారయ్యా మీరు కేసులు ఇంతకుముందు? ఎంతమంది మీద మీరు ఇచ్చేశారయ్యా? మీరు ఇవాళ తాడేపల్లి ఆదేశాలను పాటిస్తూ తాడేపల్లి చెప్పిందని చెప్పి పత్తిపాటి పుల్లారాన్ని భయపెట్టడం కోసం వాళ్ళ కుమారుణ్ణి అక్రమ కేసులు ఇరికిస్తారా? నలభై రోజుల తర్వాత వచ్చే తెలుగుదేశం ప్రభుత్వంలో మీరు సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీకుంటది. ప్రతి దాని మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ చేపిస్తాం, విడిచిపెట్టే ప్రసక్తి లేదు. జగన్ రెడ్డి రాజకీయ కక్ష సాధింపులకి మిమ్మల్ని వాడుకుంటా ఉన్నాడు. పోలీసులకు గాని, సిఐడి అధికారులకు గాని, ఇలాంటి అధికారులకు గాని అక్రమ కేసులు పెట్టి వేధించే ప్రతి ఒక్కళ్ళు కూడా రేపు ఖచ్చితంగా కోర్టుల్లో సమాధానం చెప్పాలని చెప్పాల్సి వస్తుంది. మీ సర్వీస్ రికార్డ్స్ తో పాడైపోతాయని కూడా హెచ్చరిస్తా ఉన్నా. పత్తిపాటి పుల్లారావు కొడుకుని శరత్ని వెంటనే ఆయనకి చూపించాలి. తండ్రికి ఏ అక్రమ కేసులు పెట్టారో కోర్టు ముందు పెట్టాలా. ఖచ్చితంగా ఆయన మీద పెట్టిన అక్రమ కేసుల్ని తొలగించే వరకు కూడా తెలుగుదేశం పార్టీ విడిచిపెట్టదని కూడా హెచ్చరిస్తా ఉన్నా.
పుల్లారావు గారి కుమారుడి అక్రమ అరెస్టును తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎన్నికల వేళ ఒక ఉద్దేశపూర్వకంగా కక్ష సాధింపు చర్యల్లో భాగంగా ఈ ప్రభుత్వం డైరెక్టర్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అని పెట్టి Andhra Pradesh state director of revenue intelligence అంట. ఈ సంస్థ ద్వారా అరెస్ట్ చేయించి ఇప్పటి వరకు ఎక్కడున్నారో కూడా తెలియకుండా మరి ఈ ఈ రకమైనటువంటి కక్ష సాధింపు చర్యలు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. దీనికి ప్రభుత్వమే బాధ్యత. ఇమ్మీడియట్గా బేషరతుగా శరత్ని విడుదల చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అంతేకాకుండా Andhra Pradesh state directorate of finance intelligence అని చెప్పి, రెవెన్యూ ఇంటెలిజెన్స్ చెప్పి ఈ రకమైనటువంటి కక్ష సాధింపు చర్యలు చేస్తూ ఈరోజు రాష్ట్రంలో భయభ్రాంతులు గురి చేసే విధంగా, రాజకీయాల కోసం వాడుకునే విధంగా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి విధానాన్ని ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోవడం జరుగుతుంది. ఈరోజు ఎంతమందిని మీరు అరెస్ట్ చేశారు, ఎంతమంది మీద మీరు కేసులు పెట్టారు, ఎంతమందిని మీరు ఇబ్బంది పెట్టారనేది బయట పెట్టగల దమ్ము మీకుందా జగన్మోహన్ రెడ్డి గారు? ఇప్పటి వరకు సిఐడిని అడ్డం పెట్టుకుని సిఐడి ద్వారా అక్రమ కేసులు పెట్టి అనేక మందిని ఇబ్బంది పెట్టి ఈరోజు మళ్ళీ కొత్తగా ఈ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అని చెప్పి ఈరోజు ఇటువంటి కక్ష సాధింపు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ ఎన్నికల వేళ రాజకీయ లబ్ధి పొందడం కోసం అభ్యర్థులను బలహీనపరచాలనే ఒక దుర్బుద్ధితో ఇలాంటి కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ఇది ఎక్కువ కాలం కొనసాగదు. అధికారులు కూడా చెప్తా ఉన్నాం, ఇలాంటి రాజకీయాల కుట్ర రాజకీయాలు చేస్తున్నటువంటి ప్రభుత్వానికి మీరు కానీ సహకరిస్తే ఖచ్చితంగా రేపు మూల్యం చెల్లించుకుంటారు. ఇవాళ ఇమ్మీడియట్గా శరత్ ఎక్కడున్నా కూడా బేషరతుగా విడుదల చేయాలి. చేసిన దానికి ప్రభుత్వం పూర్తి బాధ్యత తీసుకోవాలని చెప్పి కూడా తెలియజేస్తూ దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఖండిద్దాం. ఇలాంటి కుట్రలు చేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని గద్దె దింపుదాం. అరాచకాలు చేస్తూ వ్యాపారులను వేధిస్తున్నటువంటి ప్రభుత్వాన్ని గద్దె దింపుదాం. ఇప్పటికైనా అధికారులు వెంటనే శరత్ని విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాము.
రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి పూర్తిగా అర్థమైపోయింది, రేపు రాబోయే ఎన్నికల్లో తన ఓటమి పాలవుతున్నాడు, తన ప్రభుత్వం కొలాప్స్ అవుతుంది, కూలిపోతుందని చెప్పి అతనికి పూర్తిగా అర్థమైంది. ఏదో రకంగా వ్యవస్థల్ని మేనేజ్ చేసి ఇప్పటికే అన్ని రకాల వ్యవస్థలను కూడా మేనేజ్ చేసుకుంటూ వ్యవస్థల్ని తొంగలో దొక్కుకుంటూ ఇష్టం వచ్చినట్లుగా వ్యవహరిస్తూ ఉన్నాడు. చట్ట వ్యతిరేక పాలన రాష్ట్రంలో జరుగుతూ ఉన్నది, రాజ్యాంగ వ్యతిరేక పరిపాలన జరుగుతూ ఉన్నది. ఒక సిస్టమ్ లేదు, ఒక పద్ధతి లేదు, ఒక చట్టం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిందే చట్టం. జగన్మోహన్ రెడ్డి గారిని సంతృప్తిపరచటమే ఈ రోజున అధికారులు మా లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. చాలా దురదృష్టకరం. లేకపోతే ప్రభుత్వ ప్రేరేపిత ఉగ్రవాదం కాదా?
మా పార్టీ నాయకుడు చిలకలూరుపేట రేపు కంటెస్ట్ చేయబోయే మా క్యాండిడేటు మాజీ మంత్రివర్యులు పత్తిపాటి పుల్లారావు గారి కుమారుడు శరత్ బాబుని ఎందుకు అరెస్ట్ చేశారండి? ఈ రోజున Andhra Pradesh State Directorate of Revenue Intelligence అతను ఏం తప్పు చేశాడని? అతనికి జిఎస్టీ ఎగ్గొట్టాడనే కంపెనీకి ఏం సంబంధం? Is a director in that company? Is an active member in that company? Is he executed any activity regarding to G S T? ఎందుకు అరెస్ట్ చేశారు అతన్ని? ఓన్లీ ఏమిటంటే ఆ ఎన్నికల్లో అతనికి ఎదురులో క్యాండిడేటే లేడు వైసీపీ నుంచి. క్యాండిడేట్ పెట్టుకోలేని దుస్థితిలో ఉన్నది వైసీపీ ఈ రోజున చిలకలూరుపేటలో. అందుకని ఈ రోజున తెలుగుదేశం పార్టీలో యాక్టివ్ లీడర్స్ అందరి మీద కూడా ఈ రోజున ప్రభుత్వ వ్యవస్థలను ఉపయోగించి ఇబ్బంది పెట్టాలని, భయభ్రాంతులను చేయాలని, రేపు ఎన్నికల్లో లబ్ధి పొందాలని ఒక దుర్మార్గపు ఆలోచన చేస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది సరైంది కాదు. మీరు అధికార అంతంలోనైనా కనీసం ఒక మానవత్వంతో మెలగండి అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి నేను సూచిస్తూ ఉన్నా. అధికారులందరికీ ఆ D R I, Directorate of Revenue Intelligence of Andhra Pradesh State, మిమ్మల్ని అడుగుతున్నాను నేను. మీరు జగన్మోహన్ రెడ్డి గారి తాబేదారుగా వ్యవహరిస్తున్నారు తప్పితే, జగన్మోహన్ రెడ్డి గారు బంట్రోతుగా వ్యవహరిస్తున్నారు తప్పితే మీరు ఇండిపెండెంట్గా చట్టబద్ధంగా వ్యవహరించట్లేదని చెప్పి కూడా డిఆర్ఐకి నేను తెలియజేస్తున్నా. మీకు చిత్తశుద్ధి ఉంటే, మీకు నైతిక విలువలుంటే మీరు డిఆర్ఐ ఏర్పడిన దగ్గర నుంచి కూడా ఎవరి మీద దాడులు చేశారు, ఏ ఏ కంపెనీల మీద దాడులు చేశారు, ఎవరు ఫిర్యాదు చేస్తే దాడులు చేశారు, మీరేమైనా ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయగలరా? ధైర్యం ఉందా మీకు? అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయ లబ్ధి చేకూర్చడం కొరకు మీ దాడులు తప్పితే ప్రజలకు ఉపయోగపడటానికి ప్రజాస్వామ్యయుతంగా చట్టబద్ధంగా చేసిన దాడులు ఏవీ లేవని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. రిలీజ్ చేయండి, మీకు ధైర్యం ఉంటే శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయండి అని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు శరత్బాబు అరెస్ట్, మా పుల్లారావు గారు అబ్బాయి శరత్బాబు అరెస్టు చాలా ఇల్లీగల్, అక్రమం అరెస్టు, చట్ట వ్యతిరేకం అరెస్టు. వెంటనే ఆ బిడ్డను రిలీజ్ చేయాలి బేషరతుగా అని చెప్పి కూడా తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. మీరు ఈ రకంగా మా నాయకులందరినీ కూడా, రేపు కంటెస్ట్ చేయబోయే నాయకులందరినీ కూడా భయభ్రాంతులను చేసి బెదిరించి అక్రమ మార్గాన, ఈవెన్ ఫ్యాక్షన్ ఏది ఫ్యాసిస్ట్ కంట్రీస్లో కూడా ఇటువంటి పరిపాలన లేదండి. పాకిస్తాన్లో ముషరఫ్ లాంటి వాళ్ళు కూడా ఇటువంటి పరిపాలన చేయలేదండి. ఈ రకంగా అక్రమ మార్గాన లబ్ధి చేకూర్చ చేకూరాల చేకూర్చుకోవాలని, అక్రమ మార్గంలో అధికారాన్ని నిలబెట్టుకోవాలని మీ ప్రయత్నాలు మంచివి కాదని చెప్పి కూడా తెలియజేస్తూ అధికారులందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. గతంలో అధికారిగా పనిచేసిన ఒక వ్యక్తిగా మీకు హితవు పలుకుతూ ఉన్నా.
ఈ అధికారం పోగొట్టుకోబోతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారం ఇక ముప్పై నలభై రోజులు మాత్రమే. ఆ అధికారాన్ని నిలబెట్టడం కోసం అతనికి అండగా అక్రమ మార్గాన పనులు చేసే ఏ అధికారిని కూడా వదిలేదని వదిలేది లేదని చెప్పి కూడా తెలియచేస్తూ, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటికైనా మీరు మార్గ మారండి, చట్టబద్ధంగా వ్యవహరించడం నేర్చుకోండి అని చెప్పి కూడా తెలియచేస్తూ, వెంటనే అక్రమంగా అరెస్ట్ చేసిన శరత్ను రిలీజ్ చేయాలని చెప్పి కూడా తెలియచేస్తూ, వ్యవస్థలు ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి తాబేదారులుగా వ్యవహరించడం కూడా తప్పని కూడా తెలియజేస్తూ, ఈ డిఆర్ఐ వెంటనే మేము అడిగిన రీతిలో శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయాలి. ఇప్పటి వరకు ఎవరెవరి మీద దాడులు చేశారో, ఎవరెవరికి ఎంత ఫైన్ వేశారో వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులే కదా. ఈ విషయాన్ని శ్వేతపత్రం రిలీజ్ చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం. Thank you.
మాజీ మంత్రి పత్తిపాటి పుల్లారావు గారి కుమారుడు శరత్ అరెస్టుని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. పోయే కాలం దగ్గర పడ్డా కూడా ఈ ప్రభుత్వానికి సిగ్గు రావట్లా. తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రత్తిపాటి పుల్లారావుని ప్రకటించిన రోజే వారి కుమారుడు శరత్పై కేసు నమోదు చేసి ఈరోజు అర్ధాంతరంగా అక్రమంగా అరెస్ట్ చేయడం చాలా ఘోరమైన అంశం. జగన్మోహన్ రెడ్డి ఈ సంస్థల్ని నిన్నటిదాకా సిఐడిని వాడాడు. ఇప్పుడు ఇప్పుడు A P S D D R I, Directorate of Revenue Intelligence State, ఇది అసలు ఎందుకు ఏర్పడిందో తెలియదు, ఎప్పుడు ఏర్పడిందో తెలియదు. ఈ రోజు వరకు ఈ సంస్థ ఎంతమంది మీద కేసులు పెట్టింది, ఎంతమంది వ్యాపారస్తులు నివేదించింది లెక్క చెప్పమనండి వాళ్ళని. తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుల్ని, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ సంబంధించినటువంటి అభ్యర్థుల్ని, వారి కుటుంబ సభ్యుల్ని వేధింపులకు గురి చేసి భయభ్రాంతులు సృష్టించాలని చెప్పి చేసే ప్రయత్నంలో ఇది ఒక భాగం. ఈ కా వైసీపీకి జేబు సంస్థలుగా సిఐడి, ఇప్పుడు డిఆర్ఐ పనిచేస్తామని అనేది యథార్థం. ఇవాళ ఇటువంటి పనులు ఇప్పటికన్నా మానుకోవాలి. వ్యవస్థలో ప్రజాస్వామ్యాన్ని రక్షించడానికి ఉండాలి కానీ భక్షించడానికి కాదు. ప్రభుత్వం పది రోజుల్లో ఎన్నికల షెడ్యూల్ రాబోతా ఉంది, నలభై రోజుల్లో మొత్తం పూర్తి అవబోతా ఉంది ప్రక్రియ అంతా. ఇంకా ఇప్పటికన్నా ఈ అధికారులు జాగీర్లుగా తయారయ్యి వీళ్ళ అడుగులకు మడుగులు వస్తూ ఉన్నారు. వీళ్ళు ఇంతకింత మూల్యం చెల్లించుకుంటారు. అసలు ఏపీ ఎస్డిఆర్ఐ ఏంటి, అసలు ఆ సంస్థ ఏంటి? సెంట్రల్ గవర్నమెంట్ ఉంటుంది డిఆర్ఐ అనేది, రెవెన్యూ ఇంటెలిజెన్స్ సెంట్రల్ గవర్నమెంట్. స్టేట్లో అసలు ఉండదు, లేనిది సృష్టించారు. రాజకీయ కక్షలు తీర్చుకోవడం కోసం ఈ వ్యవస్థను సృష్టించాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి పనికి మాలిన పనులు ఇప్పుడన్నా మానుకోవా? నువ్వు మానుకోకపోతే కనీసం నువ్వు మీరన్నా బుద్ధి తెచ్చుకోండి. ఇటువంటి సహకరించే విధానాలు మానుకోండి. ఇవాళ తక్షణమే ప్రత్తిపాటి పుల్లారావు గారి కొడుకుని ఇమ్మీడియట్గా బేషరతుగా విడుదల చేయాలి. లేకపోతే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు మేము చేపట్టాల్సి ఉంటుంది. తీవ్రంగా దీన్ని మేము ఖండిస్తూ ఉన్నాం.